రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome back to Harsha farming YouTube channel. మనం ఈరోజు ఈ వీడియోలో అయితే మన మిరప పంటలో ఇప్పుడు చాలామంది రైతులు మనల్ని అడుగుతున్న సమస్య ఏంటంటే ఈ పురుగు సమస్య అనేది ఎక్కువగా ఉంది. సో మిరప పంటలో వచ్చే ప్రధాన పురుగు సమస్య ఏంటంటే ఈ కాయతొలుచు పురుగు, పచ్చ పురుగు, లద్దె పురుగు అనేది ఎక్కువగా వస్తుందండి. సో మనం ఈ వీడియోలో అయితే ఈ మిరప పంటలో పురుగు సమస్య నివారించడానికి టాప్ ఫైవ్ మందులు అయితే ఈ వీడియోలో అయితే తెలియజేస్తాను. ఇంతకుముందు మనకు తక్కువ ప్రైస్లో దొరికే కొన్ని రకాల మందులు అయితే ఇంతకుముందు ఒక వీడియోలో అయితే మనకు చెప్పాను. సో ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి ఒకసారి వాటిని అయితే చూడండి. మనకు దాదాపుగా ఒక ఆరు వందల యాభై నుంచి వెయ్యి రూపాయల్లో దొరికే కొన్ని బెస్ట్ మందులు అయితే ఆ వీడియోలో అయితే తెలియజేశాను. సో ఈ వీడియోలో అయితే మనకు కొంచెం ఖర్చు ఎక్కువైనా పర్లేదు, మంచి ఫలితం ఉండాలి. మనకు తామర పురుగు అనేది కంట్రోల్ అవ్వాలి, పురుగు కంట్రోల్ అవ్వాలి, కాప్ సెట్ అవ్వాలి, గ్రోత్ అనేది రావాలి. ఈ విధంగా అన్ని విధాలుగా పనిచేసే కొన్ని మందులు అయితే ఈ వీడియోలో అయితే తెలియజేస్తాను. తక్కువ ప్రైస్లో అయితే ఇంకా నిన్నటి వీడియోలో అయితే తెలియజేశాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి చూడండి. అలాగే వీడియోని చూస్తున్న వాళ్ళైతే పూర్తిగా అయితే చూడండి వీడియోని. అలాగే లైక్ చేసి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే వీడియోని పూర్తిగా చూసకుండా మీరు మళ్ళీ కామెంట్ రూపంలో అయితే మనం డోస్ కానీ అదే పూర్తి సమాచారం అయితే తెలియజేస్తాము, డోస్తో సహా అయితే కూడా వివరిస్తాను. అదే వీడియోని చూడకుండా మళ్ళీ కామెంట్ రూపంలో డోస్ ఎంత వాడుకోవాలి అదే అని కూడా కామెంట్స్ అయితే చేస్తున్నారు. తప్పకుండా అయితే పూర్తిగా చూస్తే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఆ తర్వాత కామెంట్ చేయండి, నేను రిప్లై ఇవ్వడం జరుగుతుంది. సో వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ మనకు ఇప్పుడు చెప్పే మందులు అనేది మిరప పంటలో ఈ తామర పురుగు సమస్య, అలాగే మనకు పురుగు సమస్య అనేది కంట్రోల్ అవుతూ మేజర్గా కొద్ది వరకు బ్లాక్ త్రిప్స్ అనేది కూడా కంట్రోల్ చేయడానికి ఇవి దోహదపడతాయండి. సో అవేంటో ముందుగా తెలుసుకున్నట్లయితే మనకు బిఏఎస్ఎఫ్ వాళ్ళది ఎక్స్పోనస్ అండి. సో ఇందులో బ్రోఫ్లానిలాడ్ అనే టెక్నికల్ అయితే ఇందులో ఉండడం జరుగుతుంది. సో ఇది వచ్చి బ్రోఫ్లానిలాడ్ అనేది చాలా రకాల కంపెనీల్లో మనకు అవైలబుల్గా ఉంటుంది. సో మీకు అవగాహనకు ఎక్స్పోనస్ అనేది చెప్పడం జరుగుతుంది. సో ముందుగా తెలుసుకున్నట్లయితే ఈ బ్రోఫ్లానిలాడ్ అనేది మనకు ఎక్స్పోనస్లో ఉంటుంది, లేక ఇండోఫిల్ వాళ్ళది అలెక్టోలో ఉంటుంది, అలాగే జీవాగ్రో వాళ్ళది అల్టిమేర్ అని ఉంటుంది, బిఏ పిఐ వాళ్ళది బ్రోఫ్రియా అని ఉంటుంది. సో ఇంకా చాలా రకాల కంపెనీల్లో అయితే దొరుకుతుంది. మీకు నేను అవగాహన కొన్ని అయితే చెప్పాను. సో వీటిని అయితే కూడా స్ప్రే చేసుకోవడం వల్ల మనకు మిరప పంటలో వచ్చు పచ్చ పురుగు సమస్య, కాయతొలుచు పురుగు సమస్య, లద్దె పురుగు సమస్య అనేది కూడా లైట్గా ఉంటే కంట్రోల్ అవడానికి ఆస్కారం ఉంటుంది. సో ఇది వచ్చి మనకు అన్ని రకాల పురుగు సమస్యలను కంట్రోల్ చేస్తూ మనకు ఈ మేజర్గా వచ్చి బ్లాక్ త్రిప్స్ సమస్యను కూడా నివారించడానికి ఇది చాలా బాగా దోహదపడతాయి. అలాగే తామర పురుగు సమస్య అనేది కూడా హండ్రెడ్ పర్సెంట్ కంట్రోల్ అవుతుందండి. ఇది వీటి స్ప్రే చేయడం వల్ల మనకు ఈ పూత దశలో ఉంటే మంచిగా వచ్చిన పూత మొత్తం పిందెగా మారడానికి కూడా ఇది సెట్ అయ్యే అవకాశం ఉంటుంది. మొక్క గ్రోతింగ్ అనేది కూడా నేచురల్ గ్రోత్ అయితే రావడం జరుగుతుందండి. సో ఈ ఎక్స్ బోనస్ అనేది మీరు తీసుకుంటే దీన్ని వచ్చి ఒక ముప్పై నాలుగు ఎంఎల్ ఒక ఎకరానికి తీసుకోండి, మంచి ఫలితం అయితే ఉంటుంది. లేకపోతే మనకు ఇండోఫిల్ అలెక్టో కానీ, లేకపోతే అల్టిమేర్ కానీ, లేకపోతే బ్రోఫ్రియా కానీ ఈ మూడు అయితే మనము ఒక ఎకరానికి యాభై ఎంఎల్ డోస్ ప్రకారంగా వాడుకోవాల్సి ఉంటుంది. సో ఇందులో పర్సంటేజ్ అనేది వీటిలో తక్కువ ఉంటుంది, ఎక్స్ బోనస్లో ఎక్కువ ఉంటుంది కాబట్టి డోస్ తక్కువగా ఇచ్చారు. మనకు వీటిలో పర్సంటేజ్ తక్కువ ఉంటుంది కాబట్టి డోస్ అనేది పెంచి ఇవ్వడం జరుగుతుందండి. సో వీటిలో మీకు ఏది అవైలబుల్గా ఉంటే దాన్ని అయితే స్ప్రే చేసుకోండి, సేమ్ రిజల్ట్ అయితే ఉంటాయండి. సో వీటి మనకు పురుగు సమస్య కంట్రోల్ అవ్వాలి, తామర పురుగు కంట్రోల్ అయ్యే విధంగా అయితే ఇది చాలా బాగా దోహదపడుతుంది.
నెక్స్ట్ తెలుసుకున్నట్లయితే మనకు గోద్రేజ్ వాళ్ళది గ్రాసియా అండి. సో గ్రాసియాలో ఫ్లూక్సామెటామైడ్ అనే టెక్నికల్ అయితే ఉంటుంది. సో ఈ ఫ్లూక్సామెటామైడ్ అనేది కూడా చాలా రకాల కంపెనీల్లో అయితే మనకు ఇప్పుడు వస్తుంది. సో మీకు అవగాహనకు గ్రాసియా అయితే చెప్తున్నాను. సో ఈ గ్రాసియా అయితే కూడా మీరు స్ప్రేయింగ్ చేసుకోవచ్చు, మీకు మంచి ఫలితం అయితే ఉంటుందండి. సో ఈ గ్రాసియా అనేది కూడా మనకు తామర పురుగు సమస్య కంట్రోల్ అవుతుంది. అలాగే మనకు పురుగు సమస్య కంట్రోల్ అవుతూ మంచిగా పూత దశలో స్ప్రే చేసుకుంటే వచ్చిన పూత మొత్తం పిందెగా సెట్ అవ్వడానికి ఇది చాలా ఎక్సలెంట్గా అయితే ఉంటుందండి. సో ఈ గ్రాసియానైనా కూడా మీరు స్ప్రేయింగ్ చేసుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. సో ఇదే గ్రాసియా అనేది మీకు అవైలబుల్గా లేకపోతే మనకు ఇదే టెక్నికల్తో ఐఎల్ఎల్ ట్రాక్టర్ బ్రాండ్ వాళ్ళది షిన్వా అని కూడా దొరుకుతుంది. సో మనకు ఈ రెండిట్లో సేమ్ టెక్నికలే ఉంటుంది. సో మనకు గ్రాసియా అవైలబుల్గా ఉంటే గ్రాసియా తీసుకోండి, లేకపోతే షిన్వా అవైలబుల్గా ఉంటే షిన్వాన్ అయితే కూడా తీసుకోవచ్చు, మంచి ఫలితం అయితే ఉంటుందండి. సో మంచిగా పూత పూత దశలో స్ప్రే చేసుకుంటే కాప్ సెట్ అవుతుంది, పురుగు సమస్య కంట్రోల్ అవుతుంది, మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. సో ఈ రెండిట్లో ఏది అవైలబుల్గా ఉంటే దాన్ని అయితే వాడుకోండి. ఇది కాకపోతే మనకు నెక్స్ట్ ధనుక వాళ్ళదే ఇదే టెక్నికల్తో అదనంగా తీసుకురావడం జరిగింది, ధనుక లనేవో అండి. సో మనకి లనేవోలో రెండు రకాల టెక్నికల్స్ అయితే ఉంటాయి. ఒకటి వచ్చి ఫ్లూక్సామైటామైడ్ ఉంటుంది, ఇంకొకటి వచ్చి బైఫెంత్రిన్ అనేది రెండు రకాల టెక్నికల్స్ ఒకే దాంట్లో అయితే ఉంటాయి. సో ఈ లనేవోనైనా కూడా మనం స్ప్రేయింగ్ చేసుకోవచ్చు, మంచి ఫలితం అయితే ఉంటుందండి. సో ఇది కూడా మనకు పురుగు సమస్య, తామర పురుగు సమస్య, లైట్గా దోమ సమస్య అనేది కూడా కంట్రోల్ చేస్తుంది. సో దీన్ని అయితే కూడా మనము స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. మీకు మిరప పంటలో నల్లి సమస్య, తామ సారీ అండి తామర పురుగు సమస్య, అలాగే మనకు ఈ పురుగు సమస్య అనేది కంట్రోల్ అవుతూ కాప్ సెట్ అయ్యే విధంగా అయితే పనిచేస్తాయి. సో మేజర్గా మనము వీటి కాంబినేషన్గా అయితే మీకు దోమ ఉధృత ఉంటే దోమకే వేసుకోవాల్సి ఉంటుంది, లేకపోతే నల్లి ఎర్ర నల్లి కానీ కింది ముడత కానీ ఉంటే కింది వీటికి కాంబినేషన్గా అయితే వాడుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుందండి. సో ఇప్పుడు చెప్పిన ప్రతి మందులు అనేది కూడా మనము కొంచెం కాస్ట్ అనేది ఎక్కువగానే ఉంటాయి. సో ఇంతకు ముందు ఒక వీడియో అయితే తీసాము పార్ట్ వన్గా అయితే, దాంట్లో అయితే తక్కువ ప్రైజ్లో ఉంటాయి, ఇవి వచ్చి కొంచెం ప్రైజ్ అనేది ఎక్కువగా ఉంటాయి. సో ఒకసారి దాన్ని చూడండి, ఆ ప్రోడక్ట్లు అనేది చూసిన తర్వాత ఈ వీడియో కంటిన్యూగా అయితే చూడండి, మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అర్థమవడం జరుగుతుందండి. సో ఒకసారి ఆ వీడియో చూసిన తర్వాత దీన్ని చూడండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. అలాగే వీడియోని చూస్తున్న వాళ్ళైతే లైక్ చేసి ఛానల్ని తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది రైతులు చూస్తున్నారు కానీ లైక్స్ అయితే రావట్లేదు. అలాగే అన్సబ్స్క్రైబర్స్ అనేది ఎక్కువ మంది వ్యూస్ అయితే చూస్తున్నారు. సో తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నెక్స్ట్ తెలుసుకున్నట్లయితే మనకు కొర్టివాలో మనకు డెలిగేట్ అని ఉంటుందండి. ఇది మనకు పురుగు సమస్య, అలాగే తామర పురుగును అనేది కంట్రోల్ చేస్తుంది. చాలామంది రైతులు డెలిగేట్ అనేది తెలుసు, దాని రిజల్ట్ అనేది కూడా తెలుసు చాలామంది రైతులకి, నేను చెప్పాల్సిన అవసరం కూడా లేదు. సో ఇది కూడా మనకు మంచి ఫలితం అయితే ఉంటుంది. ఇందులో స్పీనోటోరం అనే టెక్నికల్ అయితే ఇందులో ఉండడం జరుగుతుందండి. సో ఇది స్పీన్ డెలిగేట్ అనేది ఉంటుంది, మనకు టాటా వాళ్ళది సమ్మిట్ అని దొరుకుతుంది. సో రెండిట్లో సేమ్ టెక్నికలే, మీకు ఏది అవైలబుల్గా ఉంటే దాని అయితే తీసుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉండడం జరుగుతుందండి. సో డెలిగేట్ అవైలబుల్గా ఉంటే డెలిగేట్ కానీ కొర్టివా వాళ్ళది, టాటా వాళ్ళది సమ్మిట్ అనేది అవైలబుల్గా ఉంటే దాన్నైనా కూడా స్ప్రేయింగ్ చేసుకోవచ్చు, మంచి ఫలితం అయితే ఉండడం జరుగుతుందండి. ఇదే కొర్టివాలోనే మనకు ట్రేజర్ అని దొరుకుతుంది, గ్రీన్ ట్రేజర్ అని.
సో ఇది కూడా మనకు సేమ్ రిజల్ట్ ఉంటుందండి. మనకు పురుగు సమస్య, తామర పురుగు అనేది కంట్రోల్ అవుతుంది. కాప్ సెట్ అయ్యే విధంగా అయితే కూడా ఇది పనిచేయడం జరుగుతుంది. సో ఈ గ్రీన్ ట్రేజర్ అయినా కూడా మీరు వాడుకోవచ్చు, మీకు మంచి ఫలితం అయితే ఉంటుందండి. సో వీటిలో మీకు ఏది అవైలబుల్గా ఉంటే దాన్ని అయితే వాడుకోండి. మీరు ఇంతకుముందు ఏదైనా స్ప్రే చేసి ఉంటే మీకు ఏది మంచి ఫలితం ఉందో కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి అండి. ఎందుకంటే మీ కామెంట్ అనేది తోటి రైతులకు అనేది కూడా ఖచ్చితంగా యూజ్ అవుతుంది. రైతులు అది గమనించుకొని కామెంట్ అయితే చేయండి. మేజర్గా తెలుసుకున్నట్లయితే ఇప్పుడు మనం చెప్పిన మందులన్నీ పురుగు, తామర పురుగుకు సంబంధించి కాప్ సెట్టింగ్కి. వీటి కాంబినేషన్లో మీకు దోమ ఉధృతం ఉంటే దోమకి వేసుకోండి, లేకపోతే సింగిల్గా అయినా స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. నల్లి ఉంటే నల్లికైనా కూడా కలిపి స్ప్రేయింగ్ చేసుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుందండి. పురుగు కంట్రోల్ అయ్యి మనకు తామర పురుగు కంట్రోల్ అవుతుంది, కాప్ సెట్ అవుతుందండి. సో వీటికి సంబంధించి మీకు ఇంకా ఏమైనా ఉంటే డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నేను రిప్లై ఇవ్వడం జరుగుతుంది. వీడియోని చూస్తున్న వాళ్ళు లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ని అయితే తప్పకుండా ఫాలో అవ్వండి. Thank you for watching.